దేవుళ్ళు సైతం దోచుకుంటున్న దొంగల ముఠా గుట్టురట్టు చేసి ఎల్బీ నగర్లో ఉన్న సిపి క్యాంప్ ఆఫీసులో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి సిపి జి సుధీర్ బాబు వివరాలను వెల్లడించారు. వివరాల్లోకి వెళితే, ఏపీకి చెందిన శివానంద, షరీఫ్ ఇద్దరు ప్రధాన నిందితులు. మద్యానికి అలవాటు పడి ఈ తరహా దొంగతనాలకు పాల్పడుతున్నారని, దోచుకున్న సొమ్మును అరవై ఒక్క కేజీల ఐదు లక్షల సొత్తును స్వాధీనం చేసుకున్నామని పేర్కొన్నారు. ప్రతి దేవాలయంలో సీసీ కెమెరాలు పెట్టుకోవాలని సూచించారు. సీసీ కెమెరాలు లేని దేవాలయాలు మాత్రమే వారి మొదటి టార్గెట్ అని, అందుకే ప్రతి దేవాలయాల్లో సీసీ కెమెరాలు పెట్టుకోవాలని, అందరూ అప్రమత్తంగా ఉండాలని పేర్కొన్నారు.
కెమెరాస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, ఎందుకంటే ఏమన్నా కమ్యూనల్ ఇన్సిడెంట్స్ అవడానికి అవకాశం ఉంటుంది. దొంగతనం కూడా అయినప్పుడు ప్రివెంట్ చేయడానికి డిటరెన్స్ గా పనికొస్తుందని పెట్టాం. ఆ, వీళ్ళు సెలెక్ట్ చేసినటువంటి ఏంటంటే రూరల్ ఏరియాస్ ఉన్నవి. ఇట్లా ఆ ఏరియాస్ లో సీసీ కెమెరాస్ లేని ప్లేసెస్ లో వచ్చేసారు. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే, అందరం తొందరగా మనం మీడియా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. మనకున్నటువంటి ఇంత దేవతలను పూజ చేస్తూ ఇంత కాస్ట్లీ విగ్రహాలు మనం పెట్టుకున్నప్పుడు తప్పకుండా మనము వీటిపై కావాలంటే చిన్న భద్రత పరంగా ఎలా రూమ్ పెద్ద ఇల్లు కట్టుకున్న చిన్న లాక్ ఎట్లా మనం వేస్తామో, that is very crucial to protect, give safety to our properties. So temple లో కూడా మన రిలీజియస్ సెంటిమెంట్.